విశాఖపట్నంలో డేటా సెంటర్ గురించి గత 2 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెగ మాట్లాడుతున్నారు, తెగ రాస్తున్నారు, చూపిస్తున్నారు. డేటా సెంటర్ గురించి కొన్ని తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అసలు డేటా సెంటర్ మన ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వస్తుంది, డేటా సెంటర్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు, దానివల్ల ఎంతమందికి ఉపాధి కలుగుతుంది, వీటన్నిటిని కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా డేటా సెంటర్ ఇతర దేశాల్లో, ఇతర డెవలప్డ్ దేశాల్లో ఎందుకు అక్కడ పెట్టనివ్వలేదు, ఈ విషయాలను కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా డేటా సెంటర్ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తుంది అన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇది కొంచెం లెంగ్తీ వీడియో అవ్వచ్చు, కానీ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన వీడియో ఇది. చాలా మంచి మంచి పాయింట్స్ కూడా చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దీని మీద ఆల్రెడీ గుడివాడ అమర్నాథ్ గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఆయన చాలా వ్యాలిడ్ పాయింట్స్ కూడా మాట్లాడాడు. ఏ ప్రభుత్వమైనా సరే రాష్ట్రంలోకి పెట్టుబడులను ఆహ్వానించేటప్పుడు రెండు విషయాలను పరిగణలోకి తీసుకోవాలి, అది ఏ రాష్ట్రమైనా. మొదటిది, ఆ పెట్టుబడుల ద్వారా రాష్ట్రంలో ఎంతమంది యువతకి ఉపాధి కలుగుతుంది అన్నది చూడాలి. రెండవ పాయింట్, దానివల్ల ప్రభుత్వానికి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది కూడా పరిగణించాలి. అదేవిధంగా విశాఖకు డేటా సెంటర్ తీసుకొస్తున్నామని ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ నాయుడు గారు వాళ్ళ మీడియా, వాళ్ళ ఐటీడీపీ బాగా ప్రచారం చేసుకుంటున్నారు. మంచిదే, డేటా సెంటర్ విశాఖకు రావడం ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు. డేటా సెంటర్ వలన యువతకు ఉపాధి పెద్దగా ఏమీ ఉండదు అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సుమారు 87,000 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేస్తున్న ఈ డేటా సెంటర్ వలన కేవలం 200 మందికి మాత్రమే ఉపాధి దొరుకుతుంది. 200 మందికి మాత్రమే ఉపాధి దొరుకుతుంది. అదేవిధంగా ఈ డేటా సెంటర్ వల్ల పవర్ కన్జంప్షన్ చాలా హెవీగా ఉంటుంది. పవర్ కన్జంప్షన్ హెవీగా ఉంటుంది. వాటర్ కన్జంప్షన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. మరి విశాఖపట్నానికి డేటా సెంటర్ తీసుకొస్తే వాటర్ కన్జంప్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? రావాలంటే పోలవరం ఎడమ కాలువ, కుడి కాలువ నుంచే తీసుకురావాలి. మరి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు కదా, మరి వాటర్ ఎలా తీసుకొస్తారు? ఇవన్నీ కూడా చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అదేవిధంగా ఈ డేటా సెంటర్ని అనేక డెవలప్డ్, అభివృద్ధి చెందినటువంటి దేశాలన్నీ కూడా వాళ్ళు ఒప్పుకోలేదు ఆయా కంట్రీలో పెట్టడానికి కూడా. ఎందుకంటే పవర్ కన్జంప్షన్, వాటర్ కన్జంప్షన్ ఎక్కువ కావడం వల్ల దానివల్ల ఉపాధి కూడా ఎక్కువ రాదు ఆ దేశాలకి, ఆ రాష్ట్రానికి. కాబట్టి ఆ దేశాలు కూడా చాలా వరకు పెట్టనివ్వలేదు. ఈవెన్ మీరు ఐర్లాండ్ కానీ, నెదర్లాండ్ కానీ ఒకసారి గూగుల్లో వెతికినా చెప్తా, గూగుల్ తల్లి కూడా చెప్తుంది. నేను గూగుల్లో కూడా చూసా, డెవలప్డ్ కంట్రీస్ ఐర్లాండ్, నెదర్లాండ్ రెండు కంట్రీస్ కూడా డేటా సెంటర్ పెట్టనివ్వడానికి ఆ ప్రభుత్వం ఒప్పుకోలేదు.
అదేవిధంగా చెప్పాం కదా, 87,000 కోట్ల పెట్టుబడితో ఏర్పాటు చేస్తున్న ఈ డేటా సెంటర్ వలన కేవలం 200 మందికి మాత్రమే ఉపాధి దొరుకుతుంది. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈ డేటా సెంటర్ను విశాఖపట్నంలో ఏర్పాటు చేయడానికి అదానీ సంస్థ ఆనాడు వైసీపీ ప్రభుత్వాన్ని సంప్రదిస్తే దానికి వైసీపీ వాళ్ళు కొన్ని కొన్ని ప్రపోజల్ కూడా పెట్టారు. అదేమిటంటే, ప్రభుత్వం మీకు భూమి ఇస్తుంది, అన్ని రకాల రాయితీలను కూడా కల్పిస్తుంది, సౌకర్యాలను కూడా కల్పిస్తుంది. కాబట్టి డేటా సెంటర్తో మేము సాటిస్ఫైడ్ కాము, డేటా సెంటర్తో పాటుగా IT పార్క్ని విశాఖపట్నంలో డెవలప్మెంట్ చేయాలి, ఒక డెవలప్మెంట్ సెంటర్గా మీరు రూపొందించాలి, దాన్ని ఏర్పాటు చేయాలి. అలా చేస్తే అప్రాక్సిమేట్గా 25,000 మంది యువతకి ఉపాధి కూడా కలుగుతుంది, అలా కల్పించండి అని చెప్పేసి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదానీ డేటా సెంటర్కి ప్రపోజల్ పెట్టింది. ఎందుకంటే డేటా సెంటర్తో ఉద్యోగాలు రావు, దాంతోపాటు IT పార్క్ని కానీ ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ సెంటర్ని ఏర్పాటు చేయండి, సుమారు 25,000 మంది వరకు ఉపాధి కూడా కలుగుతుందని చెప్పేసి ఆనాడు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు కూడా గూగుల్ని విశాఖకు తెచ్చేస్తున్నామని చెప్పేసి భారీగా గొప్పలు చెప్పుకుంటున్నారు. చెప్పుకోవడంలో తప్పులేదు. గూగుల్ డేటా సెంటర్ మాత్రమే విశాఖకు వస్తుంది, దానితో పాటుగా ఒక డెవలప్మెంట్ సెంటర్ని కూడా పెట్టి 10,000 మందికో 20,000 మందికో ఉపాధి కల్పించాలని చెప్పేసి ముందు ఒక ప్రపోజల్ వాళ్ళకి పెట్టి ఉంటే తర్వాత వాళ్ళు ఆలోచన చేసే వాళ్ళేమో. సో అలాంటి ప్రపోజల్ పెట్టినట్టుగా ఎక్కడా కానీ కనిపించలేదు. అప్పుడే కదా 10,000 మంది 20,000 మంది IT ఉద్యోగులు విశాఖపట్నంలో పనిచేస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అప్పుడే కదా ఇక్కడ ఎకో సిస్టమ్ అభివృద్ధి చెందుతుంది. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇక్కడ ఇన్ఫోసిస్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి 10,000 మందికి ఉపాధి కల్పించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ పెట్టింది. వాళ్ళు ముందుగా 1,500 మంది, తర్వాత 20,000 మందితో 2,000 మందితో ప్రారంభిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగానే అప్రాక్సిమేట్గా 200 మందితో అక్కడ కార్యకలాపాలు కూడా జరుగుతున్నాయి. అంటే అప్పట్లో ఇన్ఫోసిస్ను ఇక్కడ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రపోజల్ పెట్టారు కాబట్టి ఇప్పుడు 2,000 మందితో కార్యకలాపాలు సాగుతున్నాయి. అలాగే టీసీఎస్ను కూడా ఇలాగే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోరడం జరిగింది. అందుకు అనుగుణంగా వాళ్ళు ఇప్పుడు ఆపరేషన్ మొదలు పెట్టడానికి సిద్ధపడుతున్నారు. ఆనాడు ప్రపోజల్ పెడితే ఇప్పుడు ఆపరేషన్ మొదలు పెట్టడానికి కూడా సిద్ధమయ్యారు. దీన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ క్రెడిట్లు వేసుకోవడానికి సిద్ధమైపోయారు. అఫ్కోర్స్ వేసుకోవడానికి తప్పులేదు. అదేవిధంగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ మాత్రమే వస్తుంది తప్ప మరి ఏ రకమైన డెవలప్మెంట్ సెంటర్ ఇక్కడికి రావడం లేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఈ డేటా సెంటర్కి పవర్ వినియోగం ఒక గంటకి మనం లెక్క వేసుకుంటే 1 మిలియన్ యూనిట్లు ఖర్చు అవుతుందంట. 1 మిలియన్ల యూనిట్స్ అవసరం ఉంటుంది, ఖర్చు అవుతుంది. అంటే రోజుకి 24 మిలియన్ యూనిట్ల విద్యుత్ కూడా అవసరం ఉంటుంది. ఇది విశాఖ నగరం మొత్తానికి ఎంత పవర్ వినియోగం అవుతుందో దానికి ఇది ఒక డేటా సెంటర్కి ఎంతైతే కన్జంప్షన్ అవుతుందో రెండు కూడా సేమ్. ఈ డేటా సెంటర్కి ఇప్పుడు ప్రభుత్వం ఇస్తామంటే పవర్ రాయితీ గంటకు 10 లక్షలు, అంటే రోజుకు 2,40,00,000 రూపాయలు రాయితీ ఇస్తుంది ప్రభుత్వం. 2,40,00,000 ఒక రోజుకి, అంటే ఏడాదికి దాదాపుగా 1000 కోట్ల రాయితీ ఇస్తుంది ప్రభుత్వం ఆ డేటా సెంటర్కి. ఇలా ఇతర రాయితీలు అన్నీ కలుపుకుంటే దాదాపు 22,000 కోట్లు రాయితీ ఇస్తుంది ప్రభుత్వం. ఇంత రాయితీ ఇచ్చినప్పుడు ఉపాధి కల్పన అయినా సరే ఉండాలి కదా, లేకపోతే రెవెన్యూ జనరేషన్ అయినా ఉండాలి. రెండూ లేకపోతే మరి అంత ఖర్చు పెట్టి ఏం లాభం? ప్రభుత్వాన్ని సౌకర్యాలు కల్పించి ఏం లాభం? 22,000 కోట్ల రాయితీ ఇస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే రాబడి ఏమిటి, ఇక్కడ యువతకు కలిగే ఉపాధి ఏమిటి అన్నది కూడా ఈ ప్రభుత్వం ఒకసారి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఇక నీటి వినియోగానికి వస్తే గూగుల్ డేటా సెంటర్లు 5 టీఎంసీల నీటిని ఇస్తామని చెప్పేసి, ఇంకా నీటి విషయానికి వస్తే గూగుల్ సెంటర్కి 5 టీఎంసీల నీటిని ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందంట. విశాఖ నగరంలో ఉన్నటువంటి డొమెస్టిక్ పర్పస్ మరియు పరిశ్రమలకు సంబంధించి పోలవరం లెఫ్ట్ కెనాల్ నుండి 23.44 టీఎంసీల నీటిని 2004లో కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇందులో 5 టీఎంసీలు I think నీటిని గూగుల్ డేటా సెంటర్కి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. మరి ఈ 5 టీఎంసీలకు సంబంధించి నీటిని ఎలా భర్తీ చేయాలన్న దాని మీద ప్రభుత్వం ఏమైనా సరే స్టడీ చేసిందా అనేది కూడా చెప్పాలి కదా. పోలవరం నుండి విశాఖపట్నానికి అప్పట్లో కేటాయించినటువంటి నీరు ఎప్పుడు వస్తుంది? ఒకవేళ వస్తే ఆ వచ్చిన 23.44 టీఎంసీలలో 5 టీఎంసీల వాటర్ని డేటా సెంటర్కి ఇస్తే మరి విశాఖ నగరానికి కావాల్సిన ఆ నీటిని ఇవ్వడానికి ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా సరే అన్వేషించారా అనేది కూడా చెప్పాలి కదా. లేకపోతే మొత్తం విశాఖపట్నం తాగడానికి నీళ్ళు లేక అల్లాడిపోతుంది. ఇవన్నీ లేకుండా గూగుల్ తెచ్చేస్తున్నాం, గూగుల్ సెంటర్ వచ్చేసింది అని చెప్పేసి గొప్పలు చెప్పడం సరికాదు. అనేక డౌట్స్ ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మరి వచ్చేసింది చేసేస్తాం, వచ్చేసింది చేసేస్తాం అంటే అది ఎంతవరకు సమంజసం మనకైతే అర్థం కావడం లేదు. అదేవిధంగా గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నానికి రావడాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తూనే పైన ఏవైతే కొన్ని డౌట్స్ ఉన్నాయో ఆ అంశాన్ని కూడా పూర్తిగా అధ్యయనం చేసి ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి చెప్పుకోవాలి. లేకపోతే తాగడానికి నీళ్లు లేకుండా పోతాయి, పవర్ కన్జంప్షన్ ఎక్కువ యూజ్ చేశారంటే మళ్ళీ రాష్ట్రం ఎటుపోతుందో తెలియదు. కాబట్టి వీటినన్నింటిని కూడా పరిగణలోకి తీసుకొని కూటమి ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తే చాలా గొప్పగా ఉంటుంది.